Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంటికి వచ్చిన సీతాకాంత్తో శ్రీలత, నాన్న సీత, ఆఫీస్లో వాళ్ళు అలాగే మాట్లాడతారు, పదే పదే దాన్ని గుర్తు చేసుకుని నువ్వు బాధపడకు నాన్న అని చెప్పి శ్రీలత చెప్తుంటే శ్రీలత మాటలకి అసలు ఒక్కసారిగా అన్ని కంపెనీల వాళ్ళు ఇలా అడ్డం తిరిగారేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదమ్మా అని చెప్పి ఇక సీతాకాంత్ శ్రీలతతో మాట్లాడుతూ ఉంటే ఇంతలో రామలక్ష్మి అయితే, సీత సార్ అవన్నీ ఆలోచించొద్దని చెప్పాను కదా, మంచి వాళ్ళకెప్పుడు మంచి జరుగుతుంది, రేపొద్దుటికి అన్నీ సర్దుకుంటే ముందు మీరు లోపలికి రండి అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్ని లోపలికైతే తీసుకెళ్తుంది. శ్రీలత వెళ్ళు, రేపు ఉదయం చైర్మన్ ప్లేస్లో సందీప్ని కూర్చోపెట్టి తీరాల్సిందే, నీకు అన్ని వైపులా ఉచ్చు బిగిసికిపోయింది అని చెప్పి ఇక శ్రీలత సీతాకాంత్ని చూసి వెటకారంగా నవ్వుతుంది. ఇక్కడ చూస్తే శ్రీవల్లి సందీప్తో, ఏవండి మీరు రేపొద్దున చైర్మన్ పోస్ట్లో కూర్చుంటారు, తరువాత నేను ఈ ఇంటికి మహారాణినైపోతా, నా కల నెరవేరిపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే సందీప్తో చెప్పుకుంటూ తెగ మురిసిపోతుంది. సందీప్ కూడా అవును నేను కంపెనీ చైర్మన్ని, ఇక అన్నీ నా గుప్పెట్లోనే ఉంటాయి అని చెప్పి సందీప్ కూడా కలలు కంటూ ఉంటాడు. ఇక తెల్లవారుగానే సీతాకాంత్ హడావుడిగా ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. సీతాకాంత్తో పాటు రామలక్ష్మి కూడా వెళ్ళడానికి ఆఫీస్కి సిద్ధమవుతూ ఉంటే సీతాకాంత్ ఈ కంపెనీ హడావుడిలో పడి రామలక్ష్మిని మర్చిపోయి ఒక్కడే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. తర్వాత బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా మీటింగ్లో ఉంటారు. ఇక సీతాకాంత్ అక్కడ కూర్చుని వాళ్ళందరితో మాట్లాడుతూ, చూడండి నేను ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా ప్రూవ్ అయింది, కానీ మీరు డబ్బు పలుకుబడి అని ఏదేదో మాట్లాడుతున్నారు. మీ మాటలకి ఏం సమాధానం కూడా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఉన్నట్టుండి కంపెనీలో షేర్లన్నీ మీవి వెనక్కి తీసుకుంటే మా కంపెనీని ఆధారపడి బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరి నోటి దగ్గర కూడా తీసిన వాళ్ళవుతాం అని చెప్పి ఇక సీతాకాంత్ ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరూ కూడా అస్సలు ఒప్పుకోరు. మా షేర్లు మాకిస్తారా, లేకపోతే మీ ప్లేస్లో సందీప్ని కూర్చోపెడతారా అని చెప్పి ఇక అందరూ కూడా ఒకే ఒక్క మాట మీద ఉంటారు. అది విన్న శ్రీలత అయితే, చూడండి మీరు అనవసరంగా తొందరపాటు నిర్ణయం తీసుకుంటున్నారు, ఈ స్థానంలో ఒక్క సీత తప్ప ఎవ్వరూ కూర్చోడానికి వీల్లేదు, నా కొడుకు ఏ తప్పు చేయలేదని ప్రపంచమంతా నమ్ముతుంది. కానీ మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అయినా కంపెనీ షేర్లు వెనక్కి తీసుకుంటే మా కంపెనీ ఎంత లాస్ అవుతుందో మీకు తెలీదా? కంపెనీ మీద ఎంతమంది ప్రజలు బ్రతుకుతున్నారో మీకు తెలియంది కాదు అని అంటుంటే, మేడం మేమన్నీ ఆలోచించాం, అందుకే కదా సందీప్ సార్ని చైర్మన్ పోస్ట్లో కూర్చోపెట్టమంది అని చెప్పి అంటూ ఉంటే ఆ మాటలకి వాళ్ళ తాతయ్య కూడా సీతాకాంత్ చెయ్యి పట్టుకుని, సీత ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు అని అంటుంటే, వీళ్ళందరి కోరిక మేరకు చైర్మన్ పోస్ట్లో సందీప్ని కూర్చోపెట్టాలని నిర్ణయం తీసుకున్నాను తాతయ్య అని చెప్పి సీతాకాంత్ ఇక వాళ్ళ తాతయ్యతోటి అలాగే అక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ తోటి చెబుతుంటే వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. సార్, అయితే ఇప్పుడే మీరు సందీప్ని చైర్మన్ చేస్తున్నట్టు సంతకాలు పెట్టండి, మేం మా షేర్లని మళ్ళీ మీ కంపెనీలో పెడతాం అని చెప్పి ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పడంతో దానికి సీతాకాంత్ తన సెక్రటరీతో చెప్పి అన్ని ఫైల్స్ని తెప్పిస్తాడు. వాటి మీద తను కంపెనీ చైర్మన్ పోస్టులో నుంచి తొలగిపోతున్నట్టుగా సంతకాలు పెట్టబోతూ ఉండగా కరెక్ట్గా అదే టైంలో అక్కడికి రామలక్ష్మి వస్తుంది. సార్ ఆగండి సార్, ఎందుకు తొందరపడి నిర్ణయం తీసుకుంటున్నారు? ఇప్పుడు మీరు కంపెనీ చైర్మన్ పోస్ట్ నుంచి తొలగిపోతే ఆ స్థానంలో సందీప్ వీటన్నింటినీ సక్రమంగా చెయ్యగలరా? ఒక్కసారి అది ఆలోచించండి అని అంటుంటే రామలక్ష్మి, ఇప్పుడు నేను కంపెనీ చైర్మన్ పోస్ట్లో కూర్చుని మన కంపెనీ మీద ఆధారపడ్డ ఎంతోమందిని కష్టాల్లోకి నెట్టలేను, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ఇక సీతాకాంత్ ఫైల్ మీద సంతకం పెట్టబోతుంటే ఇంతలో ఒక సెక్రటరీ గెటప్లో ఉన్న ఒక లేడీ అక్కడికి వచ్చి ఆగండి సార్ అని చెప్పి సీతాకాంత్ని ఆపుతుంది. సీతాకాంత్ వెంటనే ఆవిడ్ని చూసి, ఎవరండి మీరు? ఎప్పుడు చూడలేదు, మీరు మా కంపెనీలో వర్క్ చేసిన వాళ్ళు కూడా కాదనుకుంటా అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా ఆమెని అడుగుతారు. ఆమె వెంటనే ఒక్కసారిగా తను వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక వెనక నుంచి ఒక లేడీ ఉమెన్ నడుచుకుంటూ వస్తుంది. తను ఎవరో కాదు, సీతాకాంత్ని స్టేషన్ నుంచి విడిపించడానికి గతంలో నమితని అలాగే రామలక్ష్మిని కాపాడిన లేడీని. తను పెద్ద బిజినెస్ ఉమెన్. తను నడుచుకుంటూ రావడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లేచి నుంచుంటారు. సీతాకాంత్కి అలాగే రామలక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఇక శ్రీలత అయితే ఏమైంది వీళ్ళకి, తనని చూసి వీళ్ళెందుకు లేస్తున్నారు, అసలు తనెవరు అన్నట్టుగా అలాగే చూస్తుంది. ఇక తను వచ్చి, మిస్టర్ సీతాకాంత్ మీరేనా అని అనడంతో ఎస్ నేనే అని చెప్పి ఇక సీతాకాంత్ తన వైపు చూస్తాడు. ఇంకా అలాగే అక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరితో మీటింగ్లో ఉన్న సీతాకాంత్ అలాగే తన వైఫ్ రామలక్ష్మిని చూసి హాయ్ రామలక్ష్మి అని చెప్పి రామలక్ష్మిని పలకరిస్తుంది. రామలక్ష్మి కూడా నమస్తే అని చెప్పి తనకి నమస్కారం చేస్తుంది. ఏంటి ఇప్పుడు మీ కంపెనీ షేర్స్ అన్నీ సిరి ఎంటర్ప్రైజెస్ వాళ్ళకి ఇవ్వట్లేదు, వెనక్కి తీసుకుంటున్నారు, అదేగా మీరందరూ చెప్తున్నది అని అనడంతో వాళ్ళందరూ అవును మేడం, సీతాకాంత్ సార్ మీద పడ్డ మచ్చ అని అంటుంటే ఏంటి, ఏం మచ్చ పడింది ఆయన మీద? ఆయన ఎట్లాంటివాడో ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆయన ఏ తప్పు చెయ్యలేదని ప్రపంచం మొత్తం నమ్మినప్పుడు కేవలం మీరు నమ్మకపోవడమేంటి? పైగా ఆయన మీద కొత్త నిందలు వేస్తున్నారు. మీ కంపెనీ షేర్స్ని వెనక్కి తీసుకుంటారా? సరే తీసుకోండి, తీసుకుని మీ కంపెనీని రన్ చేసే ధైర్యం మీకుందా అని అడగడంతో ఒక్కసారిగా వాళ్ళందరూ మేడం అవసరమైతే మా కంపెనీ షేర్స్ అన్నీ మీ కంపెనీకి ఇచ్చేస్తాం మేడం, దయచేసి మమ్మల్ని ఏమనకండి మేడం. సీతాకాంత్ సార్ వాళ్ళ కంపెనీలో పెట్టిన షేర్స్ అన్నీ ఒక్కసారిగా ఎట్లా పడిపోయినాయో చూడండి చూడండి అని చెప్పి ఇక వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆ మేడంకి చూపిస్తుంటే ఆ మేడం, ఇవి ఎప్పటివి ఎప్పటివి నాకు చూపిస్తున్నావు శృతి అని పిలవడంతో తన పక్కన ఉన్న సెక్రటరీ తన ల్యాప్టాప్ని ఇస్తుంది. అది ఓపెన్ చేసి అందులో ఉన్న సిరి ఎంటర్ప్రైజెస్ కంపెనీస్ అన్నీ కూడా చాలా హైయెస్ట్లో కనిపిస్తాయి. అది చూసిన సీతాకాంత్ చాలా సంతోషిస్తాడు. చూడండి సీతాకాంత్, మీ కంపెనీ ఈ సిటీలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. మీ షేర్స్ ఏమీ పడిపోలేదు. కానీ వీళ్ళు కావాలని మిమ్మల్ని ఈ స్థానంలో నుంచి దించడానికి ఇట్లాంటి తప్పు చేస్తున్నారు. ఇదంతా ఎవరు చేయించారు? మీ సొంత నిర్ణయమా లేకపోతే అని అంటుంటే వెంటనే వాళ్ళు, మేడం ఇదంతా మాకు తెలియదు మేడం, ఇదిగో ఇతనే మా అందరినీ రెచ్చగొట్టి ఇక్కడికి తీసుకొచ్చాడు అని చెప్పి శ్రీలతతో మాట్లాడే ఒక వ్యక్తి వైపు చూపిస్తారు. అతను వెంటనే, మేడం నన్ను క్షమించండి మేడం, సందీప్ సారుంటే మా కంపెనీ షేర్స్ మరింత పెరుగుతాయని ఆశపడ్డాను. సీతాకాంత్ సార్ మీద ఆల్రెడీ మచ్చ పడింది. తరువాత లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తే మా కంపెనీలు ఎలా ఉంటాయో మీకు తెలిసిందే. ఏమాత్రం షేర్స్ పడిపోయినా మా కంపెనీ లాస్లో నడుస్తుంది. తర్వాత భార్య బిడ్డలు రోడ్డున పడతారు. అందుకే ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ఇక అతను మాట్లాడుతూ ఉంటే, ముందు ఇతన్ని మీ కంపెనీ నుంచి తొలగించండి అని చెప్పి ఇక సీతాకాంత్తో చెప్తుంది. సీతాకాంత్ కూడా అతన్ని షేర్లని అతనికి వెనక్కిచ్చేసి అతన్ని ఆ కంపెనీలో నుంచి తొలగిస్తారు. ఒక్కసారిగా అతను చాలా భయపడతాడు. శ్రీలత వైపు చూడటంతో శ్రీలత సైగలు చేస్తూ తనని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటుంది. అతను చాలా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆవిడ సీతాకాంత్తో మాట్లాడుతూ, చూడండి, కేవలం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చెప్పిన మాటలే నమ్మకుండా ఒక్కసారి మీరు కూడా చెక్ చేసుకుని ఉండాల్సింది అని చెప్పి ఇక తనొచ్చి సీతాకాంత్కి చాలా హెల్ప్ చేస్తుంది. తర్వాత రామలక్ష్మి వైపు చూసి, రామలక్ష్మి ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అని అనడంతో రామలక్ష్మి అవును అన్నట్టుగా తల ఊపుతుంది. ఇక ఆవిడ అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ, చూడండి, రేపు మా కంపెనీ వార్షికోత్సవానికి మీరు రావాలి అని చెప్పి వాళ్ళని ఇన్వైట్ చేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు తను ఎవరో ఏంటో ఏమీ తెలియకుండా వాళ్ళకి ఇంత సహాయం చేసినా తనకి తిరిగి thanks కూడా చెప్పనందుకు సీతాకాంత్ కాస్త ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో రామలక్ష్మి వైపు చూసి, రామలక్ష్మి తను ఎవరు, అసలు తనెందుకు మనకి అంత సహాయం చేసింది, పైగా నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడుగుతుంది. నీకు తను ముందే తెలుసా, తనకి నీకు ఉన్న సంబంధం ఏమిటి అని అడగడంతో దానికి ఇక రామలక్ష్మి అయితే, సార్ ఆ రోజు నమితని తీసుకొని స్టేషన్కి వస్తున్నప్పుడు మమ్మల్ని కొంతమంది రౌడీలు వెంబడించారు, చంపాలని కూడా ప్రయత్నించారు. కానీ ఈ మేడం వచ్చి మమ్మల్ని కాపాడి స్టేషన్ దాకా డ్రాప్ చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా సీతాకాంత్ ఆ మాటలకి చాలా సంతోషిస్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా సందీప్ అయితే తన చేతులు పిసుక్కుంటూ ఇక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏం జరుగుతుంది ఇక్కడ, చూసావుగా నన్ను చైర్మన్ చేస్తావన్నావు, కనీసం ఆఫీస్లో మేనేజర్ పోస్ట్ నుంచి కూడా తొలగిపోయానన్న సంగతి మర్చిపోయాను అని చెప్పి ఇక సందీప్ అయితే శ్రీలతతో చెప్తుంటే శ్రీలత, సందీప్ ఎందుకు టెన్షన్ పడతావు, ఇప్పటికీ ఏం జరిగిపోలేదు అని అంటుంటే, ఇంకేం జరగాలి అత్తయ్య, జరిగిపోయింది కదా, ఆల్రెడీ సందీప్ పోస్ట్లో నుంచి తొలగిపోయాడు, ఏంటి, మా ఆయన్నే చైర్మన్ పోస్ట్ నుంచి దింపేస్తావా? ఈ కంపెనీకి మీ కొడుకుని ఎండీని చేస్తావా? నువ్వు ఇంకా పగటి కలలు కంటూనే ఉండు, ఎందుకంటే అవి ఎప్పటికీ జరగవు కాబట్టి అని చెప్పి రామలక్ష్మి ఇక శ్రీలతతో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంటి దగ్గర సీతాకాంత్ అయితే రామలక్ష్మితో, రామలక్ష్మి ఇదంతా నీ వల్లే, నువ్వే కనుక నా భార్యగా కాకపోతే నేను ఇవన్నీ కూడా గెలిచి ఇంత దూరం వచ్చేవాణ్ణి కాదు. నువ్వు చెప్పినట్టుగానే మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది అన్న ధైర్యమే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఖచ్చితంగా తనని కలవాలి, తన పేరు కూడా మనకి తెలీదు అని చెప్పి ఇక సీతాకాంత్ అయితే తన గురించి మాట్లాడుతూ ఉంటాడు. రామలక్ష్మి కూడా, అవును సార్, ఆవిడ సహాయం కోరకుండానే ఆ రోజు నా ప్రాణాలు కాపాడింది. ఈరోజు మిమ్మల్ని ఈ గండం నుంచి గట్టెక్కించింది. తను మన నుంచి ఏం కోరుకుంటుందో అన్నట్టుగా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక ఉదయాన్నే తను పిలిచిన పార్టీకైతే ఇద్దరు బయలుదేరుతారు. అక్కడ రామలక్ష్మి ఏమి ఎదుర్కోబోతుంది? అసలు ఆ కొత్తగా వచ్చిన అమ్మాయి రామలక్ష్మి సీతాకాంతల గురి దగ్గర ఏం కోరుకుంటుంది, అంత సహాయం చేస్తుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు